హలో, నేను CS Rao. RBI కొత్త గవర్నర్ మల్హోత్రా ఆయన ఒక కీలకమైనటువంటి సంచలనమైనటువంటి నిర్ణయం తాజాగా తీసుకున్నారు. శక్తిదాస్ RBI గవర్నర్ తర్వాత బాధ్యతలు చేపట్టినటువంటి మల్హోత్రా తన సంతకంతో కొత్త నోట్లను పరిచయం చేయబోతున్నారు. కొత్త నోట్లను మార్కెట్లోకి విడుదల చేయబోతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న దాని ప్రకారం ఒక లక్ష తొంభై వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి కరెన్సీని మార్కెట్లో విడుదల చేయాలి, బ్యాంకులకు కానీ నాన్ బ్యాంకింగ్ సెక్టార్స్కి కానీ అందుబాటులో ఉంచాలి అనేటువంటి ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. దానికి అనుగుణంగా వంద రూపాయల నోట్లు, రెండు వందల రూపాయల నోట్లను కొత్త వాటిని ముద్రించడానికి RBI ఒక నిర్ణయం తీసుకుంది, సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పుడు మార్కెట్లో చలామణిలో ఉన్నటువంటి వంద రెండు వందల రూపాయల నోట్ల పరిస్థితి ఏంది అనేటువంటి సందేహం రావచ్చు మీకు. ఇప్పుడున్నటువంటి వాటిని కంటిన్యూ చేస్తూనే కొత్త నోట్లను మల్హోత్రా సంతకంతో గాంధీ సిరీస్లోనే విడుదల చేయబోతున్నారు అనేది RBI తాజా ప్రకటన. వాస్తవంగా ఇంతకుముందు శక్తిదాస్ ఆయన సంతకంతో వచ్చేది, ఇప్పుడు గవర్నర్గా మల్హోత్రా వచ్చారు కాబట్టి ఆయన సంతకంతో రాబోతున్నాయి మార్కెట్లోకి. వంద రెండు వందల రూపాయలు కొత్త నోట్లు రాబోతున్నాయి. ఇప్పటి వరకు మార్కెట్లో ఉన్నటువంటి వంద రెండు వందల రూపాయలు కూడా చలామణిలోనే ఉంటాయి అనేది RBI ప్రకటించినటువంటి ప్రకటన. అయితే దీన్ని నమ్ముదామా, నమ్మశక్యమా అని అంటే నరేంద్ర modi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాలను మనం ఒక్కసారి అవలోకనం చేసుకుంటే RBI చేసేటువంటి ప్రకటనలను పూర్తి స్థాయిలో విశ్వసించడానికి లేదు. అది ఈ ప్రకటన చేసింది అని అంటే కొత్త నోట్లను ముద్రిస్తుందంటే పాత నోట్లకి ఏమైనా ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉందా అనేటువంటి ప్రశ్న వేసుకుంటే ఖచ్చితంగా ఇవాళ కాకపోయినా సమీప భవిష్యత్తులో పాత నోట్లకైతే మూడింది అని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. కారణం ఏంటంటే నోట్లు రద్దు చేసినటువంటి క్రమంలో ఐదు వందల రూపాయలు వెయ్యి నోట్ల రూపాయలను రద్దు చేసినటువంటి క్రమంలో రెండు వేల రూపాయల నోట్లని పరిచయం చేశారు. ఆ తర్వాత రెండు వందల రూపాయల నోట్లని పరిచయం చేశారు. రెండు వందలు రెండు వేల రూపాయలు ఐదు వందల రూపాయల నోట్లు వచ్చాయి మార్కెట్లోకి. అయితే ఆ తర్వాత జరిగిన పరిణామం ఏంది, రెండు వేల రూపాయల నోట్లను రద్దు చేశారు. కానీ RBI అనేక సందర్భాలు ఏం చెప్పింది, మేము రద్దు చేయలేదు, రెండు వేల రెండు వేల రూపాయల నోట్లని రద్దు చేయమని చెప్పి చెప్పింది. బ్లాక్ మనీ పోగుబడిందని చెప్పి సమాచారం కేంద్ర ప్రభుత్వానికి అందగానే ఒక వెసులుబాటు కల్పించింది. రెండు వేల రూపాయల నోట్లను ముద్రించడాన్ని మేము ఆపేసాము అని చెప్పి చెప్పింది. అంటే దాని అర్థం ఏంటి, పాత నోట్లు ఏమైపోతాయి అని అంటే మీరు పాత నోట్లను వెనక్కి ఇచ్చేయండి అని చెప్పింది. దాంతో RBI కేంద్రాలకి బ్యాంకులకి వెళ్ళి రెండు వేల రూపాయల నోట్లని వెనక్కి ఇవ్వడం మొదలుపెట్టారు. రెండు వేల రూపాయల నోటు ముద్రణ ఆగిపోయింది. సో దాంతో రెండు వేల రూపాయల నోట్ల శకం ముగిసింది. రెండు వేల రూపాయల నోట్లు ఇప్పుడు ఎక్కడా కూడా మార్కెట్లో చలామణి లేవు. ఇప్పుడు చలామణిలో ఉన్నటువంటి నోట్లు ఏంటి, ఐదు వందల రూపాయల నోట్లు, రెండు వేల రెండు వందల రూపాయల నోట్లు, వంద రూపాయల నోట్లు, యాభై రూపాయల నోట్లు, ఇరవై రూపాయల నోట్లు ఇవి ఉన్నాయి.
వీటిని కంటిన్యూ చేస్తారా అని అంటే ఇప్పుడు నోట్ల రద్దు తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏంటి, దాని కారణంగా వచ్చినటువంటి ఫలితాలు ఏంటి అని అంటే మొట్టమొదట ఉగ్రవాదం తగ్గింది, ఇది ఫస్ట్ పాయింట్. రెండు, బ్లాక్ మనీ తగ్గిందా అని అంటే బ్లాక్ మనీ తగ్గలేదు. మరి ఎందుకోసం నోట్లు రద్దు రద్దు చేసావు అని అంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళు చెప్పే మాట ఏంటంటే నకిలీ నోట్ల చలామణిని తగ్గించడానికి ఉపయోగపడింది అని చెప్తారు. అలాగే ఉగ్రవాదాన్ని తగ్గించడానికి ఉపయోగపడింది అని చెప్తారు. ఈ రెండింటిలో కొంత వాస్తవం లేకపోలేదు, వాస్తవం ఉంది. మరి బ్లాక్ మనీని నిరోధించగలిగారా అని అంటే దీంట్లో అవాస్తవం, ఇది వాళ్ళు అబద్ధం చెప్తున్నారు అని చెప్పి మనం భావించవచ్చు. ఎందుకనంటే బ్లాక్ మనీ నోట్ల రద్దు తర్వాత ఏమాత్రం తగ్గలేదు, ఇంకా ఎక్కువైంది. కుబేరుల సంఖ్య పెరుగుతోంది. ఇప్పుడు కుబేరుల సంఖ్య ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది. మరి ఎలా పెరుగుతుంది? బ్లాక్ మనీ పోగుపడుతుంది. బ్లాక్ మనీ పోగుపడటంతో కొంతమంది లిమిటెడ్ వ్యక్తుల దగ్గరే మొత్తం భారత సంపద అంతా కూడా పోగవుతుంది. మధ్యతరగతి పేదలు పెరుగుతూ ఉన్నారు, కుబేరుల సంఖ్య పెరుగుతుంది, వీళ్ళేమో తగ్గి వీళ్ళేమో ఇంకా నిరుపేదలు అయిపోతున్నారు, మధ్యతరగతి నిరుపేదలు అవుతున్నారు, నిరుపేదలు మరింత పేదరికాన్ని అనుభవిస్తున్నారు, పేదలు నిరుపేదలుగా మారుతున్నారు, మధ్యతరగతి ఏమో పేదలుగా మారుతున్నారు. మరి కేవలం కుబేరులు మాత్రమే, ధనవంతులు మాత్రమే కుబేరులు అవుతున్నటువంటి పరిస్థితి. దీంతో ఆర్థికపరమైన అంతరం బాగా పెరుగుతుంది భారతదేశంలో. ఇది తాజాగా వచ్చినటువంటి నివేదికలే చెబుతూ ఉన్నాయి. ఈ నివేదికల ప్రకారం ఏంటంటే రాబోయేటువంటి రోజుల్లో క్లాస్ వార్ అనేది కూడా వచ్చే ప్రమాదం కూడా పొంచి ఉంది అని చెప్పి ఆర్థికవేత్తలు చెప్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి బ్లాక్ మనీని బయటకు తీసుకురావాలి అని అంటే నోట్ల రద్దు ఒకటే మార్గమా అని అంటే కాదు కాదు. అందుకే ఇప్పుడు నరేంద్ర modi గారు ఒక చట్టాన్ని తీసుకొస్తున్నారు. బ్లాక్ మనీ లేకుండా చేయడానికి ఇప్పుడు ఆడిటర్లని, ఈ రిటర్న్స్ వేసేటువంటి ఆడిటర్స్ ఎవరైతే ఉన్నారో ఆడిటర్స్ని బాధ్యులు చేస్తూ వాళ్ళ లైసెన్స్ను కూడా రద్దు చేయాలి, ఒకవేళ తప్పుడు నివేదికలు ఇస్తే, తప్పుడు రిపోర్ట్స్ ఇస్తే అనేటువంటిది ఒక నిర్ణయం తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఒకటి. రెండు, బ్లాక్ మనీని అరికట్టాలంటే కనుక ఖచ్చితంగా పెద్ద నోట్లను రద్దు చేయాలనేది చంద్రబాబు నాయుడు గారు నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి ఒక ప్రతిపాదన. నోట్లు రద్దు అప్పుడే రెండు వేల రూపాయల నోట్లు మీరు రద్దు చేయండి, రెండు వేల రూపాయల నోటు వద్దు, అసలు మార్కెట్లోకి తీసుకురావద్దు అని చెప్పి చెప్పారు. కాకపోతే అప్పుడు ఒకేసారి మనీని రద్దు చేశారు కాబట్టి దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి రెండు వేల రూపాయల నోట్లని పరిచయం చేయడం తప్పదు అనేటువంటి యాంగిల్లో రెండు వేల రూపాయల నోటుని పరిచయం చేశారు. ఆ తర్వాత దాన్ని తీసేశారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తాజాగా చేస్తున్నటువంటి డిమాండ్ ఏంటంటే ఐదు వందల రూపాయల నోటును కూడా రద్దు చేయండి అని చెప్తున్నారు. దాన్ని కూడా రద్దు చేసి డిజిటల్ పేమెంట్ని కనుక ప్రమోట్ చేస్తే అవినీతి తగ్గేటువంటి అవకాశం ఉంది, బ్లాక్ మనీ తగ్గేటువంటి అవకాశం ఉంది ప్రధానంగా అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఆ దిశగా నరేంద్ర modi గారు నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, బహుశా నేను అనుకుంటున్నా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే డిమాండ్ చేశారో ఆ డిమాండ్ మేరకు ఐదు వందల రూపాయల నోటుని రద్దు చేయడానికి రెండు వందలు వంద రూపాయలు కొత్త వాటిని ముద్రిస్తున్నారేమో అని మనం భావించడానికి అవకాశం ఉంది. రెండు వేల రూపాయల నోటు ఎపిసోడ్ని కనుక మనం అవలోకనం చేసుకుంటే రెండు వేల రూపాయల నోటును కూడా అదే చేశారు. ఫస్ట్ ఏమో ఐదు వందల రూపాయల నోటు, రెండు వందల రూపాయల నోటు ముద్రించిన తర్వాత మొత్తం మార్కెట్లోకి వెళ్ళిపోయిన తర్వాత, చలామణిలోకి వెళ్ళిపోయిన తర్వాత రెండు వేల రూపాయల నోటును మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. సో ఇప్పుడు కూడా బహుశా రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడు కొత్తగా వంద రూపాయలు రెండు వందల రూపాయల నోట్లని ముద్రిస్తున్నారు కాబట్టి ఐదు వందల రూపాయల నోటుని బ్యాంకులకి వెనక్కి ఇచ్చి వెయ్యమంటారేమో, ఇచ్చేయండి మీరు వెనక్కి బ్యాంకుల్లో మీరు జమ చేయండి అని చెప్పి చెప్తారేమో అనేటువంటి ఒక అభిప్రాయానికి రావచ్చు. రాబోయేటువంటి రోజుల్లో ఐదు వందల రూపాయల నోటుకి అయితే ఖచ్చితంగా మూడింది, ఐదు వందల రూపాయల నోటుని రద్దు చేసే అవకాశం. రెండు వేల రూపాయల నోటుని ఏ విధంగా అయితే బ్యాంకులు వెనక్కి తీసుకున్నాయో అదే తరహాలో వెనక్కి తీసుకోవడానికి ప్రాథమికంగా వంద రెండు వందల రూపాయల నోట్లను ఇప్పుడు మార్కెట్లోకి చలామణిలోకి భారీ ఎత్తున తీసుకొస్తున్నారు. దీని దీని వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అంటే ఐదు వందల రూపాయల నోటుని రద్దు చేసేటువంటి ఆలోచన అనేది ఇప్పుడు వినిపిస్తుంది. పైగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కీలకంగా ఉన్నారు ఎన్డీఏలో. దేశ రాజకీయ పరిస్థితులు కానీ ఆర్థిక పరిస్థితుల్లో కానీ ఎప్పటికప్పుడు చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు, నీతి ఆయోగ్ కూడా చర్చిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. పైగా నరేంద్ర modi గారు కూడా చంద్రబాబు నాయుడు గారితో కీలకమైనటువంటి అంశాలను చర్చిస్తూ ఉన్నారు. ప్రధానంగా బ్లాక్ మనీ లేకుండా చేయాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి వెళ్తున్నారు. నకిలీ నోట్లు లేకుండా చేయాలనేది ఇంకో కాన్సెప్ట్ తోటి వెళ్తున్నారు. ఉగ్రవాదాన్ని దాదాపుగా అరికెట్టారు. త్రీ సెవెంటీ రద్దు చేయటం, నోట్ల రద్దు, ఇవన్నీ కూడా ఉగ్రవాదాన్ని చాలా చాలా వరకు లేకుండా చేయగలిగారు. ఇది సక్సెస్ కొంతమేరకు, చాలా ఎయిటీ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. అయితే ఇప్పుడు సక్సెస్ కావాల్సిందల్లా ఏంటంటే నకిలీ నకిలీ రోట్లు నోట్లను చలామణిలోకి రాకుండా చేయటం, రెండు బ్లాక్ మనీ లేకుండా చేయటం. ఈ రెండు చేయాలంటే కనుక మార్కెట్లో ఉండేటువంటి నోట్లను మళ్ళీ వెనక్కి తీసుకుంటూ ఉండాలి. ప్రతి ఐదు సంవత్సరాలకు లేదా మూడు సంవత్సరాలకు మార్కెట్లో ఉండేటువంటి నోట్లను కనుక వెనక్కి తీసుకుంటూ ఉంటే బ్లాక్ మనీ తగ్గిపోయే అవకాశం ఉంది, నకిలీ నోట్లు కంప్లీట్గా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు ఐదు వందల రూపాయల నోట్లను రద్దు చేయడానికి రెండు వంద రూపాయల నోట్లను మల్హోత్రా గవర్నర్ సంతకంతో ఇప్పుడు ప్రింట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి పాత నోట్లను వెనక్కి తీసుకోవడానికి మాత్రమే ఈ ప్రయత్నం అని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. రాబోయేటువంటి రోజుల్లో ఇది జరగబోతుంది. కొత్త నోట్లు అయితే ప్రస్తుతం అయితే మార్కెట్లోకి చలామణిలోకి భారీగా వస్తున్నాయి. దాదాపు లక్ష తొంభై తొంభై వేల కోట్ల రూపాయలు ముద్రించి మార్కెట్లోకి వాళ్ళు బ్యాంకుల్లో బ్యాంకుల్లో మీకు అందుబాటులో ఉంచాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. దానికి కారణం ఏంటి? ఈ ఉన్న నోట్లు ఐదు వందల రూపాయల నోట్లను బ్యాంకుకి వెనక్కి తీసుకునేటువంటి ప్రక్రియ అయి ఉంటుంది అని చెప్పి ఖచ్చితంగా మనం భావించాల్సి ఉంటుంది. మరి మీరు ఈ మొత్తం వ్యవహారాన్ని ఎలా భావిస్తారు? ఐదు వందల రూపాయల నోటును రద్దు చేసేటువంటి దిశగానే ఆర్బీఐ నిర్ణయం తీసుకుంది అనుకుంటున్నారా? లేదు ఇప్పుడున్నటువంటి సంక్షోభం నుంచి బయటపడటానికి ఈ మార్గాన్ని ఎంచుకుంది ఆర్బీఐ అని చెప్పి మీరు భావిస్తారా? ఏ కారణం చేత ఇప్పుడు కొత్త వంద రెండు వందల రూపాయల నోట్లను పరిచయం చేస్తుంది ఆర్బీఐ అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.